భానుడి భగభగలతో అల్లాడుతున్న దేశ ప్రజలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. కేరళలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించినట్లు గురువారం ప్రకటించింది. వాస్తవానికి జూన్ 1న నైరుతి రుతుపవనాలు కేరళను తాకాల్సి ఉండగా ఈసారి 2 రోజుల ముందుగానే ప్రవేశించాయని తెలిపింది. కేరళతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లోనూ భారీ వర్షాలు కురుస్తున్నట్లు పేర్కొంది. బంగాళాఖాతంలో రుతుపవనాలు చాలా చురుగ్గా కదులుతూ ఉన్నాయి. రేమాల్ తుఫాను కారణంగా ఈ ప్రాంతమంతా రుతుపవనాలు విస్తరించాయి. ఈశాన్య రాష్ట్రాల్లో 2 రోజులుగా అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అలాగే కేరళలోకి నైరుతి రుతుపవనాల ప్రవేశాన్ని సూచించే ప్రమాణాలన్నీ సరిపోలాయి అని భారత వాతావరణ శాఖ డైరెక్టర్ జనరల్ ఎం మహాపాత్ర తెలిపారు. ఏటా మే 10వ తేదీ తర్వాత 14 కేంద్రాలు గాను 60% కేంద్రాల్లో వరుసగా 2 రోజుల పాటు 2.5 మిల్లీమీటర్ల చొప్పున వర్షం కురిస్తే కేరళలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయని ఐఎండీ ప్రకటిస్తోంది. మినికోయ్, అమిని, తిరువనంతపురం, పునలూరు, కొల్లాం, అలప్పజ, కొట్టాయం, కొచ్చి, త్రిశూర్, కోజికోడ్, తలస్సేరి, కన్నూరు, కుడులు, మంగళూరు కేంద్రాల్లో వర్షం కురిసిన 2 రోజుల నైరుతి రాకను ధృవీకరిస్తోంది. అయితే నైరుతి ప్రవేశించగానే గాలి వాయువ్య దిశలో వీస్తూ ఉండటంతో పాటు out going long wave radiations తక్కువగా ఉండాలి. అంతరిక్షంలోకి వాతావరణం విడుదల చేసే మొత్తం రేడియేషన్ నే OLR గా పేర్కొంటారు. ఈ ఏడాది దేశమంతా సాధారణం కన్నా ఎక్కువ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలియజేసింది. ఇప్పుడు కేరళలోకి నైరుతి ప్రవేశించడంతో రుతుపవనాలు క్రమంగా ఉత్తరం వైపు కదులుతూ ఉన్నాయి. దీని వలన ఎండ వేడితో అల్లాడుతున్న ఉత్తరాది ప్రాంతాలకు వర్షాలతో ఉపశమనం లభిస్తుందని తెలియజేశారు. అలాగే దేశ జనాభాలో 47% మంది ప్రజలు వ్యవసాయంపై ఆధారపడటంతో విస్తారంగా వర్షాలు కురవటం పల్లెల ఆర్థిక ప్రగతికి ఎంతో ముఖ్యమని తెలియజేశారు.